రాజధాని అమరావతి నిర్మాణాలకు కూటమి సర్కార్ జీవం పోస్తోంది. పునాదుల దశలోనే నిలిచిపోయిన ఐకానిక్ భవనాల పనులను ప్రారంభించేందుకు సిద్ధమైంది. ఇందుకోసం పన్నెండు వందల కోట్ల రూపాయలతో టెండర్లను పిలిచింది. ఈ నెల ఇరవై ఒకటి వరకు టెండర్లు వేసుకునేందుకు గడువు విధించింది. ఈలోపు ఐకానిక్ ర్యాప్ట్ ఫౌండేషన్ వద్ద ఉన్న నీటిని తోడే కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. అమరావతి ఔటర్ రింగ్ రోడ్డు అలైన్మెంట్లో ఎక్కువ మలుపులు లేకుండా నిర్మించడంపై ప్రభుత్వం దృష్టి సారించింది.
నవ్యాంధ్ర రాజధాని అమరావతిలో పునర్నిర్మాణ పనులు స్పీడ్ అందుకున్నాయి. ప్రపంచ బ్యాంకు, ఆసియా డెవలప్మెంట్ బ్యాంక్ నుంచి నిధులు ఇప్పటికే విడుదలవ్వడంతో పనుల్లో వేగం పెరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికలకు ముందే రాజధాని పనులు ఆగిపోయాయి. అప్పట్లో ఏపీ సచివాలయ శాశ్వత భవనం పునాది, హైకోర్టు ఏర్పాటు కోసం పునాది తీశారు. కానీ ఆ పునాది ప్రాంతాల్లో వర్షం నీళ్లు నిలిచిపోయాయి. వాటిని తోడే ప్రక్రియ ప్రస్తుతం జరుగుతోంది. సచివాలయ భవనాన్ని ప్రతిష్టాత్మకంగా నిర్మించాలని రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు టీడీపీ ప్రభుత్వం ప్లాన్ చేసింది. నలభై నుంచి యాభై అంతస్తులు ఉండేలా ఏర్పాట్లు చేసింది. రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ ఇరవై ఏడున నిర్మాణ పనులు ప్రారంభించగా బాగా ఎత్తైన రెండు టవర్లు నిర్మించాలని అనుకుంది. కానీ ఆ తర్వాత జరిగిన పరిణామాలతో రాజధాని పనులు ఆగిపోయాయి. అవే పనులను ఇప్పుడు కూటమి సర్కార్ తిరిగి ప్రారంభిస్తోంది. శాశ్వత నిర్మాణాల కోసం తీసిన పునాదిలో ఇప్పుడు నీళ్లు చేరాయి. దీనిపై నిపుణులతో ప్రభుత్వం అధ్యయనం చేయించింది. ఐఐటి హైదరాబాద్ బృందం నేటి లోపల ఉన్న పునాదులను పరిశీలించింది. పునాదులకు ఎలాంటి ఢోకా లేదని, పనులు చేసుకోవచ్చని సూచించడంతో ట్రాక్టర్ల ఇంజన్లకి భారీ మోటార్లు అమర్చి నీటిని తోడే కార్యక్రమాన్ని చేపట్టింది. గవర్నమెంట్ కాంప్లెక్స్ లో భాగమైన G A D, H O D towers, high court, assembly భవనాల ర్యాప్ట్ ఫౌండేషన్లు గతంలోనే పూర్తయ్యాయి. జీఏడీ టవర్స్ బేస్మెంట్, గ్రౌండ్తో పాటు నలభై ఏడు అంతస్తులు, టెర్రస్, టెలిప్యాడ్తో సహా నిర్మాణం చేపట్టనుంది. హెచ్ఓడి టవర్స్ బేస్మెంట్, గ్రౌండ్ ముప్పై తొమ్మిది అంతస్తులు టెర్రస్తో నిర్మించనున్నారు. అసెంబ్లీ భవనం రెండు వందల యాభై మీటర్ల టవర్లు ఎత్తుతో నూట మూడు ఎకరాలకు పైగా విస్తీర్ణంలో నిర్మించేందుకు నిర్ణయించారు. హైకోర్టు నిర్మాణంలో బేస్మెంట్, గ్రౌండ్ ఏడు అంతస్తులతో యాభై ఐదు మీటర్ల ఎత్తు ఉండేలా నిర్మించనున్నారు. ఇప్పటికే వీటన్నింటికీ రాప్ట్ ఫౌండేషన్ పూర్తి కాగా జనవరి నుంచి పనులు చేపట్టేందుకు సన్నాహాలు చేస్తున్నారు.
అటు అమరావతి ఔటర్ రింగ్ రోడ్డుని ఎక్కువ మలుపులు లేకుండా నిర్మించేందుకు ప్రభుత్వం ప్రణాళికలు రచిస్తోంది. ఇటీవల ఓఆర్ఆర్ అలైన్మెంట్ పై ఎన్హెచ్ఏఐ, ఆర్అండ్బి, సిఆర్డీఏ అధికారులతో సమీక్షించిన సీఎం చంద్రబాబు పలు మార్పులు సూచించారు. ఓఆర్ఆర్ అలైన్మెంట్ కి సిఆర్డీఏ ఇప్పటికే ఎన్ఓసీ జారీ చేసింది. ఆర్అండ్బి శాఖ కూడా ఎన్ఓసీ జారీ చేస్తే ఆ ప్రతిపాదనను కేంద్రం ఉపరితల రవాణా శాఖ ఆమోదం కోసం పంపిస్తుంది. ఒకవేళ అలైన్మెంట్ ఖరారైతే భూసేకరణ ప్రక్రియ ప్రారంభించేందుకు సన్నాహాలు కూడా చేస్తోంది. మరోవైపు ఓఆర్ఆర్ నిర్మాణానికి అయ్యే మొత్తం ఖర్చు భరించేందుకు కేంద్రం ఇప్పటికే అంగీకారం తెలిపింది. ఓఆర్ఆర్ని ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల పరిధిలో నూట ఎనభై తొమ్మిది కిలోమీటర్ల పొడవున నిర్మించనున్నారు. దీనిని ఏడు జాతీయ రహదారులతో అనుసంధానించనున్నారు. అనంతపురం జిల్లా కోడికొండ చెక్పోస్ట్ నుంచి ముప్పవరం వరకు నిర్మిస్తున్న యాక్సెస్ కంట్రోల్ గ్రీన్ఫీల్డ్ రహదారిని ఓఆర్ఆర్ వరకు పొడిగించనున్నారు. ప్రస్తుతం రాజధాని పనులకి టెండర్ల ప్రక్రియ జరుగుతోంది. ఈ మొత్తం వాటి కోసమని పన్నెండు వందల కోట్ల విలువైన పనులకు సిఆర్డీఏ టెండర్లు పిలిచింది. రాజధాని జోన్ ఫైవ్ బి, ఫైవ్ డిలో రోడ్లు, డ్రైన్లు, ఇతర మౌలిక సదుపాయాల కల్పన కోసం పన్నెండు వందల ఆరు కోట్ల టెండర్లకు సిఆర్డీఏ దృష్టి పెట్టింది. ప్రపంచ బ్యాంక్, ఆసియా డెవలప్మెంట్ బ్యాంక్ నిధులతో పనులకు నోటిఫికేషన్ విడుదల చేశారు. ల్యాండ్ పూలింగ్ స్కీమ్లోని భూముల్లో మౌలిక వసతుల కల్పనకు వేరువేరుగా సిఆర్డీఏ టెండర్లు పిలిచింది. ఈ నెల ఇరవై ఒకటి వరకు టెండర్లు వేసేందుకు గడువిచ్చారు. జనవరి నెలాఖరులోగా పనులు ప్రారంభం కానున్నాయి. దాదాపు అరవై వేల కోట్ల రాజధాని అభివృద్ధి కోసం కేటాయించిన ప్రభుత్వం మిగిలిన పనులకు కూడా త్వరలోనే టెండర్లను ప్రభుత్వం పిలవనుంది. సిఆర్డీఏ అథారిటీ కూడా తరచూ ఏపీ సీఎం చంద్రబాబు